శుభోదయం. ప్రభువైన యేసుక్రీస్తు నామములో వందనాలు తెలియజేస్తూ పరిశుద్ధమైన దేవుని గ్రంథంలో నుండి అపోస్తల కార్యం రెండవ అధ్యాయం పదిహేడవ వచనం, అంత్య దినములయందు నా ఆత్మను మనుషులందరి మీద కుమ్మరించుదును. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమల తండ్రి, వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ, వాక్యం ధ్యానించి దాన్ని తెచ్చినందుకు మహిమ చెల్లిస్తూ యేసు నామంలో ప్రార్థించడికి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. అంత్య దినములయందు దేవుడు మనుషులందరి మీద తన ఆత్మను కుమ్మరిస్తానని వాగ్దానం చేశాడు. అంత్య దినములలో అపాయకరమైన పరిస్థితుల్లో గుండా సాగుతున్నటువంటి దినములు ఇవి. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని ఆత్మచేత నింపబడినప్పుడు అపాయములు సంభవించిన దేవుడు కాపాడే దేవుడై ఉన్నాడు. మన దైనందిన విశ్వాస జీవన ప్రయాణంలో దేవుణ్ణి కలిగి దేవుని ఆత్మచేత నింపబడి క్రీస్తుకు మహిమ తెచ్చే వారు సంఘంలో సమాజంలో నివసించాలి. యేసు ప్రభువును సొంత రక్షకునిగా అంగీకరించి బాప్తిసం తీసుకుని రక్షించబడ్డప్పుడు ప్రభువు పరిశుద్ధాత్మను మనపైన కుమ్మరిస్తాడు. కాబట్టి నువ్వు నేను కూడా అటు ఆత్మను పొందుకుని లోకంలో, సంఘంలో, సమాజంలో ప్రభువును మహింపరిచే ధన్యత, కృపాభాగ్యము పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ అనుగ్రహించి నడిపించును గాక. ఆమేన్. ప్రేమ నమ్మకం తండ్రి స్తోత్రాలు చెల్లిస్తూ వాక్యము ధ్యానించి దాన్ని తెచ్చిన మహిమ చెల్లిస్తూ వీక్షిస్తున్న వారిని దీవించమని యేసయ్య నామంలో ప్రార్థించడం వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుడు సదాకాలం తోడైండి దీవించును గాక. ఆమేన్.